ఆ ప్రకృతిలో ఉన్నటువంటి జీవం జీవిని పుట్టిస్తుంది. ఆ జీవులు అనేకం కనుక ఈ శరీరాన్ని మెయింటైన్ చేసేటటువంటిది ప్రాణశక్తి, మనస్సు, శరీరం. ఇంతవరకు భౌతికం కనిపిస్తాయి లేదా అనిపిస్తాయి. జీవశక్తి అనేది ఒకటి ఉంది. ప్రాణశక్తితో పాటు జీవశక్తి అనేది ఒకటి ఉంది. అది జీవ పదార్థానికి వచ్చిందే కానీ తయారైందే కాదు. జీవాత్మ అనేది ఒకటి ఉంది. అది కూడా ఎక్కడుంటుంది అంటే మరో మనసు పుస్తకంలో రాశాను వివరంగా. జీవాత్మ అంటే ఏమిటి, జీవం అంటే ఏమిటి, శరీరములు అవి ఎక్కడుంటాయి అనే వివరంగా వ్రాశాను. ఎందుకనంటే జీవశక్తి అనేటువంటిది ప్రకృతి నుంచి వచ్చింది, జీవ పదార్థం నుంచి వచ్చింది జీవశక్తి. కానీ ప్రాణశక్తి ప్రొడక్షన్, అది ప్రొడక్ట్ అవుతుంది, తయారవుతుంది. వేటి నుంచి? నీరు, ఆహారం, ఈ రెండింటికి తోడుగా శ్వాస ద్వారా ఈ ప్రాణవాయువుని, ఆక్సిజన్ లోపలికి పంపిస్తే అది నీటిని, తాగిన నీటిని, ఆహారాన్ని మెటబాలిక్ వ్యవహారంలో ప్రాణశక్తిగా మారుస్తుంది. ఆ మారిన ప్రాణశక్తి రక్తం ద్వారా శరీరంలోని ప్రతి కణానికి చేరుతుంది. ప్రాణశక్తి తయారైంది, రెడీమేడ్గా శరీరంలో లేదు అనే దానికి రుజువు ఏమిటి? దాహం వేస్తే నీళ్లు తాగలేదనుకోండి, నీరసం పట్టుకుంటుంది. అంటే ప్రాణశక్తి కోట తగ్గింది. ఆహారం తినకపోతే కూడా అదే పరిస్థితి. ఒకరోజు లేక 2 రోజులు పూట పూటకి ఈ రెండు గనక లోపలికి వెళ్ళకపోతే ప్రాణశక్తి సన్నగిలిపోతుంది, క్రమంగా క్రమంగా తగ్గిపోతోంది. అంటే దాని అర్థం ప్రాణశక్తికి నీరు, ఆహారం అవసరం అని తెలుస్తూనే ఉంది. ఆ రెండు మానేసినప్పుడు కలిగేటువంటి పర్యవసానాన్ని బట్టి ప్రాణశక్తికి ఈ రెండు అవసరం అనేది స్పష్టం.